హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే గోపాలకృష్ణ దేవస్థానానికి అయితే వచ్చాను. ఇది కంపతిన్నాలకు దగ్గరలో అమ్మవారి గుడి కింది పక్క ఉంటుంది. ఈ గోపాలకృష్ణ అనే స్వామి ఇక్కడ పై పక్క ఉంటుంది దేవస్థానము. చాలా బాగుంటుందండి. చాలా బాగా ఇటు పక్క చుట్టుపక్కల ఎక్కడ మాకైతే దగ్గరగా ఎక్కడ నిర్మించలేదు ఈ విధంగా దేవస్థానం అయితే. చాలా బాగా నిర్మించారు గుడిని, స్వామిని అయితే. చూడండి మీరు కూడా ఒకసారి స్వామిని. చాలా బాగా అయితే గుళ్ళో ఆయన మనకి కనిపిస్తూ ఉంటాడు. ఎక్కడైతే కృష్ణుడు దేవస్థానం, గోపాలకృష్ణుడు దేవస్థానం అయితే మనకి ఇక్కడ దగ్గరలో ఎక్కడైతే లేదండి. ఇక్కడ ఎందుకో స్వామిని ఇక్కడ నిర్మించాలని ఎవరికో అంటే వాళ్ళు అయితే నాకు పూర్తిగా తెలియదు, అందుకనేసి నేను ఇలా చెప్పాల్సి వస్తుంది. బాగా అయితే చాలా బాగా ఇక్కడ నిర్మించినారండి గుడి అయితే. ఈ గుడి కూడా పెద్దగా ఇంకా ఎవరికి తెలియడం లేదు, ఎందుకంటే కొద్దిగా షార్ట్కట్లో ఉంటుంది అన్నమాట గుడి. అందుకు ప్రతి ఒక్కరికి తెలియాలి, కృష్ణుడి గుడి మనకు ఎక్కడా దగ్గరగా లేదు కాబట్టి అందరూ రావాలి, వీడియో చూడాలి అనేసి నేను ఇక్కడ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. చూడండి, గోపాలకృష్ణ స్వామి చాలా బాగా అయితే ఉన్నాడు. చాలా బాగా అయితే ఇక్కడ పూజలు చేపించుకుంటున్నాడు స్వామి అయితే. ఈ గుడి మొత్తం ఎక్కడెక్కడ ఏముంది అనేది నేను క్లియర్గా అయితే వీడియో తీసి పెడతాను, చూడండి. మీకు కూడా రావాలనిపిస్తే మనకు దగ్గరలో ఉండేవాళ్ళు కానీ దూరంలో ఉండేవాళ్ళు కానీ మనకు స్వామి దేవస్థానము మనకి ఇక్కడ బాగా అవైలబుల్గా అన్ని సేఫ్టీగా చాలా బాగా అయితే ఉంది. ప్రశాంతంగా మీరు రావచ్చు, స్వామిని దర్శనం చేసుకోవచ్చు. నేనైతే క్లియర్గా వీడియో అయితే దేవస్థానం అయితే క్లియర్గా తీసి వీడియో పెడతాను, చూద్దాం రండి. చూడండి, బాగా స్వామిని అయితే క్లియర్గా చాలా బాగున్నాడండి స్వామి అయితే. ఇలా విగ్రహాలు అక్కడ మామూలుగా ఆయన ఒకే ఆయన విగ్రహంలో గోపాలకృష్ణ అనే ఆయన ఒక్కడే ఉంటాడు. ఇక్కడైతే స్వామికి కళ్యాణం అవి చేస్తారు కదా, అందుకనేసి ఇక్కడ అమ్మవార్లతో సహా ఇక్కడుండారు. చూడండి మీరు, చాలా బాగుండారండి. ఆయన ఆశీస్సులు మన అందరిపై ఉండాలని, అందరికీ ఆయన దీవెనలు ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అండి. చూడండి, మొత్తం అయితే చూపిస్తాను ఇప్పుడు. పెయింట్ చూడండి ఎంత బాగా అయితే వేశారో, ఎక్కడి నుంచి వచ్చారో కానీ చాలా బాగా అయితే గుడిని నిర్మించడం అయితే జరిగిందండి. చాలా సంవత్సరాలు అయితే బాగా పట్టినట్టుంది ఈ విధంగా గుడి కట్టడానికి.
ఇక్కడ లోగానే వీడియో తీస్తున్నానండి నేను. చూడండి, గుడి ప్రశాంతంగా చాలా పెద్దది. ఎంతమంది వచ్చినా స్వామిని ఇక్కడ ఉండి దర్శనం చేసుకోవచ్చండి. మనకు గోపాలకృష్ణుడు గుడి మనకు దగ్గరలో ఎక్కడా లేదండి. ఇక్కడ ఉండడం చాలా విశేషం మనకైతే. పూర్తిగా నేను ఇప్పుడైతే బయటకు వచ్చాను సింహద్వారం కానించి. లోగా గుడి అయితే ఇలా ఉంటుంది. సింహద్వారం అనేది గుళ్ళేకి ఎంట్రింగ్ ఇలా ఉంటుందండి. చాలా బాగుండింది గుడి అయితే. చూడండి, గజస్తంభం అండి. ఫస్ట్ స్టార్టింగ్లో గజస్తంభం. ఇక్కడ నేను లోగా నుంచి తీస్తున్నాను కాబట్టి వీడియో బయట నుంచి ఫస్ట్ తీయలేదండి. ఎందుకంటే ఇక్కడ పూజారి స్వామి ఉంటాడు కదా, ఆయన కొద్దిగా ఆయన వాళ్ళని అడిగి మనం అయితే ఫస్ట్ వీడియో తీయాలండి. అందుకనేసి నేను బయట నుంచి అయితే వీడియో తీసుకురాలేదు, మొత్తం లోగా అయితే వీడియో తీస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ తులసమ్మ, ఇక్కడ వచ్చేసి ఫస్ట్లో గరటుమంతుడు అండి. చూడండి, మనం ఆయన కాడికి పోవాలంటే ఫస్ట్ గరుటుమంతుడిని ఒక దర్శనం అయితే చేసుకొని స్వామి కాడికి అయితే గుళ్ళేకైతే ఎంటర్ కావాలి. మొత్తం చుట్టూ పారీగోడండి ఆ విధంగా. గుడి అయితే ఈ బయటికి అయితే వచ్చాను కదా నేను, మొత్తం గుడి ఇలా ఉంటుందండి. చూడండి నరసింహస్వామి. ఎక్కడి నుంచో తీసుకొచ్చి వీళ్ళు బాగా గుడి అయితే కట్టడం జరిగిందండి. చాలా బాగా. ఇక్కడైతే ఇక్కడ వాళ్ళైతే కట్టింది కాదు గుడి ఇది, చాలా బాగా కట్టారు గుడి అయితే. నేను దగ్గర ఉన్నా కానీ ఇన్ని రోజుల నుంచి నేను ఈ దారి పోతున్నాను, రాజంపేటకు వస్తున్నాను కానీ గుళ్ళేకైతే రాలేదండి. ఈరోజు ఎందుకో ఆయన బుద్ధి పుట్టించి నాకు గుళ్ళేకైతే రావాలనిపించింది. అందుకు స్వామిని అడిగాను, చిన్న వీడియో తీసుకుంటాను అని అంటే, సరే అమ్మా అభ్యంతరం ఏమి లేదు, వీడియో తీసుకో అని స్వామి చెప్పడం వల్ల నేనైతే వీడియో తీయడం జరుగుతుందండి. చుట్టూ అరటి తోటలు, మధ్యలో దేవస్థానం అండి.
చూడండి, స్వాముండే గుడి అన్నమాట. చూడండి, ఆకాశాన్ని అంటినట్టు అయితే ఉందండి గుడి. చాలా హైట్ అయితే నిర్మించినారు. ఇక్కడ నరసింహస్వామి అండి. చూడండి, నరసింహస్వామి గుడి. వెనక పక్క అయితే ఇలా ఉంటుంది గుడి. చూడండి, గోపాలకృష్ణ దేవస్థానం. ఇక్కడ వచ్చి వినాయక స్వామి అండి. చూడండి, క్లియర్గా అయితే వినాయక స్వామి. ఇక్కడ వచ్చేసి నాగదేవతలండి. అమ్మ నాగదేవత విగ్రహం అయితే నాగదేవతని అమ్మవారిని నిర్మించుండారు. చాలా అయితే బాగుంది ప్లేస్. అంటే ఒక దైవ సంకల్పము అని చెప్తారండి. అక్కడైతే నాగదేవతల్ని నిలబెడతారు. ఇక్కడ నరసింహస్వామి విగ్రహం. ఈ విధంగా పైన చూడండి, ఎంత ప్లేస్ అండి, చాలా పెద్ద ప్లేసు. అంతా రేకులు అయితే చాలా బాగా వేశారు. ఎంతమంది జనం వచ్చినా ఈ రేకుల కింద ఉండొచ్చండి. వర్షం వచ్చినా ఎంత వచ్చినా గుడిలో కానీ బయట కానీ చాలా బాగా అయితే ఈ గుడిని కట్టడం జరిగింది. గుడి మనకు ఈ దేవస్థానాలు ఎక్కడా లేనేటి చాలా విచిత్రంగా మనకి బాగా అనిపిస్తాయండి. లేని దేవస్థానాలు శివయ్య గుడులు అంటే ఎక్కడైనా ఉంటాయి. మనకు ప్రతి ఒక్క సాట శివయ్య గుళ్ళు కానీ ఇంకా ఏ అమ్మవార్లు కానీ ఎక్కడైనా ఉంటారండి. గోపాలకృష్ణుడు గుడి దేవస్థానం అయితే ఇక్కడే ఉండడం మాకు చిట్వేలు వైపు కానీ ఇంకొచ్చి కోడ్రు కాడి నుంచి ఇటు పక్క కానీ రాజంపేట కానీ ఇక్కడెక్కడ మాకు గోపాలకృష్ణ దేవస్థానం లేదండి. మాకు ఫస్ట్ ఇక్కడే నిర్మించడం జరిగింది. మాకైతే చాలా బాగా అనిపిస్తుందండి ఈ గుడి అయితే. ఇక్కడుండేది ఆంజనేయ స్వామి. నేను బయటకైతే ఇప్పుడు పోయి ఫస్ట్ ఎంట్రింగ్ చూపిస్తానండి గుడి బయట. చూడండి, ఎదురుగా మొత్తం నిమ్మ తోట అండి ఇది.
ఇది ఫస్ట్ ఎంట్రింగ్ అండి, ఆర్చ్ అన్నమాట. స్వామి గుళ్ళేకి పోయేదానికి ఇది ఆర్చ్. ఇక్కడ ఉంటాడు చూడు గోపాలకృష్ణుడు. ఈ విధంగా అయితే పిల్లంగాయతో ఆయన ఈ విధంగా అయితే ఇక్కడ ఉన్నాడండి. గుడి గురించి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి. నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు చేసే లైక్ నాకెంతో విలువైనది. మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు కొంతమందికి రీచ్ అవుతుందండి వీడియో. ప్లీజ్ లైక్ అండి. ఓకే అండి, ఇలా మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకే అండి, బాయ్.